Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఒకటవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరం, నిన్నటి దినము ముప్పై ఒకటవ తేదీ మాసాంతర కూడికలు అని దైవజనులు చాలామంది మాసాంతర కూడికలు పెడతారు. ఈ దినము వాగ్దాన సందేశము, ఈ నెలకు సంబంధించిన ఒక వాగ్దానాన్ని దేవుడు మనకిస్తాడు. ఆ వాగ్దానాన్ని పట్టుకొని నెలంతా మనం దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం అని చెప్పి ఈ దినము అంటే మనము దేవుని ఆరాధించే దానికి ఒక్కొక్క నామకరణం చేసుకొని దైవజనుల ఆత్మ ప్రేరణ ద్వారా ఈ యొక్క కూడికలు జరిపిస్తూ దేవుని ఆరాధిస్తూ దేవుని దగ్గరగా అవుతూ ఉంటారు. ప్రియులరా, నిజముగా ఈ విధంగా ఆ దేవదేవుని ఆరాధనలో మనమందరము పాల్గొని దేవుని స్తుతించడం అనేది అది ఎంతో గొప్ప కార్యం. ఈ నెల ప్రారంభం నుండి అనగా ఆగస్ట్ నెల అంటే ఇది ఈ ఆగస్ట్ నెలకు ఒక ఒక ప్రత్యేకత ఉంది మన భారతీయులకు. ఆగస్టు పదిహేనవ తేదీ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజు, స్వాతంత్రం వచ్చిన రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను. అంతకు పూర్వం బ్రిటిష్ వారు మన యొక్క దేశాన్ని పరిపాలిస్తూ వారి యొక్క కబంధ హస్తాల్లో ఉండింది భారతదేశం అని అంటారు. నిజమే, బానిసత్వం కింద ఉండింది, కాదనడం కాదనం. మన దేశము, మన పౌరసత్వము, మన స్వాతంత్రత, మన యొక్క దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి కానీ పరదేశస్తులు పరిపాలించడం అనేది భారతీయులమైన మన ఎవ్వరికి కూడా ఇది ఇష్టం లేదు. ఎప్పుడైతే ఆ యొక్క బానిస సంఖ్యల నుండి మనకు విడుదల కలిగిందో అది ఈ నెలలోనే ఆగస్టు పదిహేనవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో. కాబట్టి ప్రియులారా, మనకి చాలా ఈ నెల అంటేనే నేను ఒక ఉపాధ్యాయుడిగా పనిచేశాను కాబట్టి ఆగస్ట్ నెల వస్తుందంటేనే బిడ్డలను మేము ఇప్పటి నుంచే ప్రిపేర్ చేసేవాళ్ళం పాఠశాలలో. ఆగస్ట్ నెలలో ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పాఠశాలలో జరిపించడానికి వివిధ రకాలైన క్విజ్ కార్యక్రమాలు, అలాగే ఎస్సే రైటింగ్, అలాగే పిల్లలకు ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ ఉపన్యాసాలు, అలాగే వ్యాస రచన పోటీలు, అదే ఎస్సే రైటింగ్, ఇలాంటివన్నీ, ఆటల పోటీలు, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, పెరేడ్, ఇవన్నీ చాలా హడావుడి చేసేవాళ్ళం. ఈ నెల అట్ట గడిచిపోయిందో గడిచిపోతుందో కూడా తెలియదు ఆ డ్యూటీ విషయాల్లో. కాబట్టి ప్రియులారా, ఆగస్టు నెల అంతా కూడా ఆ దేవదేవుడు మనందరినీ కాచి కాపాడి ఆయన కృపలో మనల్ని మనలను జ్ఞాపకం చేసుకొని ఆ ప్రభు కృపాతిశయమును బట్టి ఆ దేవదేవుడు మనల్ని కాచి కాపాడి నడిపించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ దినము యేసు క్రీస్తు ధర్మశాస్త్రము అంటే క్రీస్తు ధర్మశాస్త్రములో ఆ క్రీస్తు ధర్మశాస్త్రాన్ని గురించి మనము కొన్ని వారాలు మనము ధ్యానం చేసుకుందాం. పాత నిబంధన కాలంలో ధర్మశాస్త్రం ఉండేది. సంకీర్తన ఒకటవ సంకీర్తన ఒకటవ అధ్యాయము ఒకటవ వచనములో కీర్తనాకారుడు అంటాడు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. కాబట్టి ధర్మశాస్త్రము క్రీస్తు ధర్మశాస్త్రం, అది పాత నిబంధన మోషే యెహోవా దేవుని ధర్మశాస్త్రము. ఇక్కడ నూతన నిబంధనలో ఈ కృపాయుగంలో క్రీస్తు ధర్మశాస్త్రం గురించి మనము యేసుక్రీస్తు ప్రభు తన ధర్మశాస్త్రంలో ఏం చెప్పాడో దాని గురించి మనం తెలుసుకోవాలి. అది వివరంగా తెలుసుకోవాలంటే చాలా సంవత్సరాలు పడద్దు. కానీ కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఏమాత్రం తెలియజేస్తాడో ఆ మాత్రమే మనము తెలుసుకుందాం ప్రియులారా.
ఈ క్రీస్తు ధర్మశాస్త్రము అంటే యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగమేనండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నుండి ఆ మూడు అధ్యాయాల వరకు క్రీస్తు ధర్మశాస్త్రం, యేసు క్రీస్తు వారు కొండ మీద ప్రసంగము. ఆయన ఈ లోకంలో ఒక విశ్వాసి, లేక ఈ లోకంలో దేవుని నమ్మిన బిడ్డలు, ఈ లోకంలో ఒక సంఘము, ఈ లోకంలో దేవుని అనుసరించేవారు ఏ విధంగా దేవుని ఆరాధించాలి, ఏ విధంగా దేవుని భక్తి చేయాలి, ఏ విధంగా ఏ యొక్క విధి విధానాలు ఆజ్ఞలు నువ్వు కలిగి జీవించాలి, ఈ లోకంలో ఎలాగున నువ్వు ఉండాలి అనే విషయాన్ని ఆయన ఆ కొండ మీద ప్రసంగంలో సవివరంగా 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 చెప్తాడు. అక్కడ ప్రియులరా, ఐదవ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నామేనండి. ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఈలాగు బోధింపసాగెను. Praise the lord. అప్పుడు ఆయన నోరు తెరచి ఈలాగు బోధింపసాగెను. ప్రియులారా, ఆయన నోరు తెరచి ఈ విధంగా ఆ కొండ మీద ఆ చేరి వచ్చిన ప్రజలందరితోనూ, ముఖ్యంగా శిష్యులతోనూ ఆయన బోధన మొదలుపెట్టాడు. ఇదే క్రీస్తు ధర్మశాస్త్రం. జాగ్రత్తగా గమనం చేయండి. ఆయన బోధలో క్రీస్తు ధర్మశాస్త్రంలో మొట్టమొదట ప్రాధాన్యత చేసుకున్న అంశం ఏంటంటే ధన్యులు అనే అంశం ప్రాధాన్యత చేసుకుంది. ఈ లోకంలో ఎవరు ధన్యులు అయ్యా అంటే ఆయన తొమ్మిది రకాల మనుషులు ధన్యులు అని క్రీస్తు ధర్మశాస్త్రంలో చెప్తాడు. నేను ప్రస్తావన చేశాను కదా, ఈ ధన్యులు అనే మాటకు అధికులు అనే అర్థం, బ్లెస్డ్ పీపుల్స్, అధిక ఆశీర్వాదములు పొందిన వారు అని అర్థం. ఈ ధన్యులు తొమ్మిది రకాల ధన్యతలను క్రీస్తు ప్రభు తన ధర్మశాస్త్రంలో మొదటగా ప్రస్తావన చేస్తే, పాత నిబంధన కా ధర్మశాస్త్రంలో పాత నిబంధనలో ప్రియులరా, సంకీర్తనకారుడు నూట యాభై సంకీర్తనలు లో మొదటి సంకీర్తనలో యెహోవా ఏమంటాడండి మొదటి సంకీర్తనలో? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అసలు దేవుని ధర్మశాస్త్రం అంటే దేవుని ధర్మశాస్త్రం అంటే దేవుని కట్టడలే, దేవుని విధులే, దేవుని ఆజ్ఞలే. దేవుని యందు ఎలాగూ భయభక్తులు కలిగి ఉండడమో అదే. అంటే దేవుని యందు ఏ విధంగా నువ్వు భయభక్తులు కలిగి ఉండాలో ఆయన ఆజ్ఞలు ఆయన విధులు యందు నువ్వు ఆనందించాలే కానీ, అబ్బా ఏంట్రా బాబు ఇది ఎట్టా చేయాలా, ఇది ఇది వీలవుతుందా, ఇది చేయగలనా, నేను కూడా లోకంలో జీవించేవాడిని కదా, ఇంత భక్తి అంటే ఎట్లా అబ్బా, ఇంత నిష్ ఇంత నిష్ఠ అంటే ఎట్టబ్బా, ఇంత నిష్ఠగా నేను జీవించలేను కదా. ప్రియులారా, నిజమే, లోకస్తులు అనుకోవచ్చు ఆ మాట, కానీ దేవుని నమ్మిన బిడ్డవు, దేవుని ఆత్మ ద్వారా నడిపించబడే బిడ్డవు, దేవుని కృప పొందిన బిడ్డవు నీవు అనుకోకూడదు. నువ్వు కాదు ఈ భక్తి చేసేది. దాన్ని మనం భక్తి చేస్తే దాన్ని స్వనీతి, స్వభక్తి అంటారు. నీ భక్తి పనికిరాదు. యేసుక్రీస్తు ప్రభువు ఆయన ఆత్మ ద్వారా, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని బలపరుస్తూ ఆయన నడిపిస్తాడు. క్రీస్తు తన నీతిని మనపైన అలంకరింపజేస్తాడు. నీతి అనే పైబట్ట ఆయన నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నీవు భక్తిగా జీవించడం అంటే అది చాలా కష్టం. అసలు నిజంగా భక్తి చేయడం అంటే చాలా కష్టం అండి లోక సంబంధంగా. కానీ పరిశుద్ధాత్మకు మనల్ని మనం సమర్పించుకుంటే భక్తి చేయడం చాలా ఈజీ. అక్కడ నీవు కాదు కదా చేసేది, నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ నడకలు, నీ పడకలు, నీ చూపులు కాదు కదా. నీవు నీవుగా ఉండవు, నీవు ఆత్మదేవునికి సమర్పించుకుంటావు. నీవు ఆయన నిన్ను నడిపిస్తాడు. ఆయన ఆలోచనలు, ఆయన మాటలు, ఆయన తలంపులు, ఆయన ప్రవర్తన, ఆయన మొత్తము పరిశుద్ధాత్మ దేవుని కంట్రోల్లో నువ్వు ఉన్నప్పుడు అక్కడ నీవు అనే మాట ఉండదు, ఆయన. నేను అనే మాట ఉండదు, ఆయన. కాబట్టి ప్రియులరా, ఈ క్రీస్తు ధర్మశాస్త్రంలో యేసుక్రీస్తు ప్రభు వారు తొమ్మిది రకాల జనులు ధన్యులు అని అంటాడు. మనం ప్రభుచితమైతే ఈ ఇంట్రడక్షన్ ఈ దినం అయిపోతే రేపటి దినము ఒక్కొక్క ధన్యత గురించి ఒక్కొక్క దినము కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందామా? మంచిది. ఈ యొక్క ఈ ధన్యులు అనే మాట బైబిల్ గ్రంథం అంతటిలో ఇరవై ఆరు సార్లు ఉంది ప్రియులారా. ఈ తొమ్మిది సార్లు క్రీస్తు ధర్మశాస్త్రంలో కొండ మీద ప్రసంగంలో ప్రభు ప్రస్తావిస్తే మొట్టమొదటిగా పదిహేడు సార్లు బైబిల్ గ్రంథం అంతట్లో ఉంది. అవి మొట్టమొదట సంకీర్తన ఒకటవ సంకీర్తన రెండవ వచనం, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. రెండవది సంకీర్తన ముప్పై రెండు ఒకటి, మూడవది సంకీర్తన నలభై నాలుగవ చరణం, ఐదవది సంకీర్తన నలభై ఒకటి ఒకటవ చరణం, ఆరవది సంకీర్తన అరవై ఐదు నాలుగవ చరణం, ఏడవది సంకీర్తన ఎనభై తొమ్మిది పదిహేనవ చరణం, ఎనిమిదవది సంకీర్తన నూట పన్నెండు ఒకటవ చరణం, తొమ్మిదవది యెషయా గ్రంథం ముప్పై రెండు ఇరవై, మత్తయి సువార్త పదకొండు ఆరు, లూకా ఆరు ఇరవై రెండు, లూకా పదకొండు ఇరవై ఎనిమిది, ఇంకా ప్రియులారా ఆ లూకా పన్నెండు ముప్పై ఏడు, యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, యాకోబు ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం, ప్రకటన పద్నాలుగు పదమూడు, ప్రకటన పంతొమ్మిది తొమ్మిది, ప్రకటన ఇరవై రెండు ఏడు. ఈ వచనాలన్నిటిలో ధన్యులు అనే మాటను వాడడం జరిగింది. కాబట్టి ప్రియులారా, ప్రభుచితమైతే వీటన్నిటిని కూడా ఆత్మదేవుడు మనతో సవివరంగా మాట్లాడినట్లుగా ప్రార్థనాపూర్వకంగా ఈ అనుదిన ఆహారాన్ని ఫాలో కండి, వినండి. అప్పుడు మీకు సంపూర్ణంగా ఆత్మదేవుడు మీతో మాట్లాడతాడు. మనకు విషయ అవగాహన అవుతుంది. ఆ విషయం అవగాహన అయినప్పుడు, అండర్స్టాండ్ అయినప్పుడు మనము దాన్ని అనుసరించడానికి బాగుంటుంది. ఇతరులకు ప్రభు సువార్త సాటే బిడ్డలుగా ఆ దేవదేవుడు అలాంటి కృపలో మిమ్మల్ని బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఇది నా ఆశీర్వాదములతో ఈ నెలలో ప్రభువా ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ ధన్యులుగా మీరు చేయండి, ధన్యులుగా మీరు చేయండి, ధన్యులుగా మీరు చేయండి. ఎందుకనగా నీ యొక్క వాక్యము వినడము, నీ వాక్యాన్ని చదవడము, నీ వాక్యముని గ్రహించడం అనేది మాకెంతో ధన్యకరము ప్రభువా. మీ వాక్యములో మేము ఆనందించాలి. మీ వాక్యములు ఎప్పుడైతే ఆనందిస్తామో అప్పుడు మేము ఆశీర్వదించబడదాం ప్రభు. అలాంటి కృప బిడ్డలందరికీ దయచేయమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రైన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ నెలంతా కూడా ధన్యకరమైన జీవితము ఆ దేవదేవుడు మీకు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.